ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. ఈరోజు అంశము శరీర సంబంధమైనటువంటి పోషణ అనే అంశము గురించి కొన్ని నిమిషాలు ధ్యానము చేసుకుందాము. మరి ఆదికాండము 21వ అధ్యాయం 8వ వచనంలో చూసుకుంటే, ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను అని ఉంది. మరి ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేశాడు. ఈ లోకంలో చూసుకుంటే కూడా చాలామంది మరి పిల్లలకు మరి అన్నప్రాసన కార్యక్రమం అని చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు కూడా మరి ప్రవీణ్ అదే విధముగా మెర్సీ హెలెన్ తన కుమార్తెకు నియోనికకు మరి అన్నప్రాసన కార్యక్రమము చేస్తూ ఉన్నారు. మరి ద్రవాహారము నుండి ఘనాహారము ఇచ్చుటకు మరి ఆ తల్లిదండ్రులు సిద్ధపడి ఉన్నారు. మరి ఆ బిడ్డను, ఆ బిడ్డ పోషణ నిమిత్తము, ఆ బిడ్డ ఎదుగుదల నిమిత్తము మరి ఘనాహారము ఇచ్చుటకు మరి ఆ తల్లిదండ్రులు మరి ఈ చిన్న కార్యక్రమము చేస్తూ ఉన్నారు. మరి ఇంత చిన్న బిడ్డలకు దేవుని దీవెన అవసరమా అని మనం అనుకోవచ్చు. మరి దేవుని స్పర్శ అవసరము, దేవుని దీవెన అవసరము మరి అని అనుకొని మరి దేవుని దీవెన కొరకు తల్లిదండ్రులు మరి తల్లులు ఆ చిన్న బిడ్డలను తీసుకొని వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి శిష్యులు గద్దించినట్లుగా ఉంది. దేవుడు వారిని మరి ఆ శిష్యులను గద్దించి ఎత్తుకొని ముద్దాడి దీవించినట్టుగా ఉంది. మరి గర్భంలో ఉన్నప్పుడు మరి బిడ్డలు నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. చిన్నతనం నుండి కూడా ఆ బిడ్డలకు దేవుని మాటలు నేర్పుతూ ఉండాలి. మరి గర్భంలో ఉన్నటువంటి బిడ్డలే నేర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మరి బయటికి వచ్చిన బిడ్డలు మరి చిన్నతనం నుండి కూడా వారికి దేవుని మాటలు నేర్పుతూ ఉండాలి. మరి 6 నెలల వరకు మరి పాలు ఇస్తారు. తర్వాత మరి ఘన పదార్థము కూడా మరి పాల వలె మరి బిడ్డలకు ఇవ్వాలి. మరి ఆయన సంకల్పము చొప్పుననే మరి బిడ్డలు ఈ లోకంలోనికి వస్తారు. కానీ ఏదో యాదృచ్ఛికంగా మరి ఈ లోకంలోనికి రారు. మరి ఈ లోకంలో మరి ధనముతో సంపాదించుకోలేనివి మరి కొన్ని ఉన్నవి. మరి ధనముతో జ్ఞానముతో సంపాదించుకోలేనివి అవి ఏదంటే మరి గృహము, మరి గర్భఫలము, వివాహము. మరి ఎంతైనా డబ్బు ఉండవచ్చు కానీ, ఎంతైనా పెద్ద ఉద్యోగం ఉండవచ్చు కానీ గృహాలు లేని వారు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. అదే విధముగా ఎంతైనా డబ్బు ఉండవచ్చు, ఎంతైనా ఆరోగ్యం ఉండవచ్చు, కానీ ఈ లోకంలో బిడ్డలు లేని వారు ఎంతోమంది ఉన్నారు. మరి ఎంతైనా అందం ఉండవచ్చు, ఎంతైనా డబ్బు ఉండవచ్చు, కానీ వివాహం కాని వారు కూడా ఎంతోమంది ఉన్నారు. మరి ఈ మూడు కూడా దేవుని వలన జరిగే కార్యాలు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని మరి కీర్తనల గ్రంథంలో మరి పేర్కొనబడిన రీతిగా మరి బిడ్డలను మరి ఈ లోకంలో కొంతమంది తల్లులను చూస్తే బిడ్డలను మరి బయట నుంచి తెచ్చే ఆహారముతో మరి పోషిస్తూ ఉంటారు, పోషణ చేస్తూ ఉంటారు. మరి శుభ్రమైన ఆహారము పెట్టకుండా బిడ్డలను నిర్లక్ష్యపరుస్తూ ఉంటారు. మరి దేవుని బిడ్డలు మరి ఈ లోకంలోని తల్లిదండ్రుల చేతిలో పెట్టి మరి ఎంతో నమ్మకంతో ఆ బిడ్డలను పెంచాలని మరి దేవుడు ఆశపడుతూ ఉంటాడు. మరి అందుకని మరి ప్రవీణ్ మెర్సీ కూడా మరి నియోనికను మరి ఆ విధముగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి బిడ్డగా, మంచి పోషణ కలిగినటువంటి బిడ్డగా పెంచే తల్లిదండ్రులుగా ఉండాలి. చిన్నతనము నుండి మరి బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు తొలగిపోడు అని. మరి కడుపులో ఉన్నటువంటి బిడ్డనే నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు మరి బయటికి వచ్చినప్పుడు మరి ఆ బిడ్డ అన్నీ అనుకరిస్తూ ఉంటుంది, అన్నీ గమనిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ బిడ్డను ప్రార్థనతో పెంచాలి, దేవుని మాటలతో పెంచాలి, మంచి ఆహారం ఇస్తూ మంచి పోషణ కలిగినటువంటి బిడ్డగా పెంచాలి. మరి ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.